ఏపీలో ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి భయం అయితే పోలేదని చాలా మంది యొక్క అభిప్రాయం. అంటే జగన్మోహన్ రెడ్డి గారి భయం అంటే ముఖ్యంగా ఇప్పుడు బెంగళూరులో సరైనటువంటి వసతులు లేవు, అంటే రోడ్లు గుంతలు పడ్డాయి, దుమ్ము ధూళి, ట్రాఫిక్ విపరీతం, రావడానికి పోవడానికి మూడు నుంచి నాలుగు గంటల సమయం పడుతుంది, సమయం అంతా కారులోనే వృధా అయిపోతుంది అంటూ సాఫ్ట్వేర్ ఉద్యోగులు ఆందోళన చెందుతున్నటువంటి వేళ ఇప్పుడు సాఫ్ట్వేర్ యొక్క కంపెనీ యొక్క సీఈఓలు, వ్యవస్థాపకులు కూడా ఆందోళన చెందుతున్నారు. పైగా కర్ణాటకలో కన్నడ రావాలి, దాంతోపాటు స్థానికులకే యాభై శాతం రిజర్వేషన్లు ఇవ్వాలనే ఇది కూడా ఉంది సాఫ్ట్వేర్ కంపెనీలు. ఇవన్నీ ఆందోళన వేళ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఆ యొక్క అవకాశాలని అందిపుచ్చుకోవడానికి చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ అయితే తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. వెంటనే అన్ని సదుపాయాలు కావాలంటే విశాఖపట్నం, లేదు పర్వాలేదు అనుకుంటే అమరావతి, అలాంటి కంపెనీలు అయితే రప్పిస్తున్నారు. ఇప్పటికే విశాఖపట్నంకి టీసీఎస్, గూగుల్ లాంటి సంస్థలు రప్పించగలిగారు. అవి ఇప్పుడు అక్కడ నిర్మాణ పనులు అయితే చేపడుతున్నాయి, వాటికి కావాల్సినటువంటి భూములు అయితే ఇవ్వడం జరిగింది. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు అమరావతిని కూడా క్వాంటమ్ వ్యాలీ, మరికొన్ని టవర్స్ లాంటి అద్భుతమైనటువంటివి చూపిస్తున్నారు. నిర్మించడానికి ఆల్రెడీ ప్రతిపాదనలు వచ్చాయి, కాంట్రాక్టులు కూడా ముందుకు వచ్చారు. ఇలాంటి పరిస్థితుల్లో అమరావతిలో కూడా సాఫ్ట్వేర్ కంపెనీలు అయితే వస్తాయి. కానీ మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గనక ముఖ్యమంత్రి అయ్యాడు అనుకోండి, అప్పుడు విశాఖపట్నానికి అమరావతికి వచ్చినటువంటి కంపెనీల పరిస్థితి ఏంటి? ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కొన్ని సాఫ్ట్వేర్ కంపెనీలు వైజాగ్లో పెట్టుకుంటామంటే వాటికి సపరేట్ గా డిమాండ్ కూడా చేశారు ఈయన. అంటే పార్టీ ఫండ్ ఎంత, అక్కడ ఎమ్మెల్యేకి ఎంత, తర్వాత ప్రతి నెల ఇంత, వచ్చిన లాభాల్లో ఇంత అన్న విధంగా మాట్లాడారని చాలా మంది అప్పట్లో విమర్శించారు. ఆయన ఇలాంటి కంపెనీలు ప్రోత్సహించడానికి కూడా చాలా మంది అన్నారు. అవి నిర్మాణ దశలో ఉండి ఈయన అధికారంలోకి వస్తే అటుగాక ఇటుగాక అయిపోతామనే భయం కూడా ఇప్పుడు ఉంది. దానికి చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ ఏ విధంగా హామీ ఇస్తారు? అదే ఇప్పుడు టీసీఎస్, గూగుల్ లాంటి సంస్థలకి పార్టీలతో సంబంధం లేదు. అవి తీసుకొచ్చి పెడితే ఏ పార్టీలైనా సరే ఎవరైనా సరే వాటిని కెలికితే పెద్ద రచ్చరచ్చ అయిపోద్ది. ఎందుకంటే వేల లక్షల్లో ఉంటాయి వాటి ఉద్యోగాలు కాబట్టి పర్వాలేదు. కానీ వెయ్యి, రెండు వేలు, మూడు వేలు ఉద్యోగాలు ఉన్నటువంటి చిన్న చిన్న కంపెనీలు వచ్చాయి అనుకోండి, ఇలాంటి చిన్న చిన్న కంపెనీల పరిస్థితి ఏంటి? వాటికి వీళ్ళు చేసేటటువంటి డిమాండ్లు నెరవేర్చలేక, అటు ఎత్తిలేక, ఇక్కడ ఉంచలేక తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి అవన్నీ భయపడుతున్నాయి జగన్మోహన్ రెడ్డి గారిని చూసి. ఇందులో అయితే అది వాస్తవం ఉంది. ఎందుకంటే కొంతమంది నాకు తెలిసినటువంటి వారే హైదరాబాద్లో చెప్తున్నారు, రెండు వందల కోట్లతో ఇలా పెట్టుబడి పెడితే అందులో ఎనభై కోట్లు వైసీపీకే పోతున్నాయి. అంటే పార్టీ ఫండు, స్థానిక ఎమ్మెల్యేలు, కార్పొరేటర్లు వీళ్ళకే వెళ్ళిపోతుంది ఆ డబ్బంతా. పైగా ప్రతి నెల లాభంలో ఇంత ఇవ్వాలంట షేరు ఎమ్మెల్యేకి, పార్టీకి. ఇలాంటివన్నీ మరి నిజమా అబద్ధం అంటే మరి వాళ్ళు చెప్పారు, దానికి సరైనటువంటి ప్రూఫ్లు లేవు. కానీ అబద్ధం అయితే చెప్పరు కదా. ఈ విధంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి భయం అయితే ఉంది.